ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసముంటుంటాను. ఈరోజు మన ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే ఆంగ్ల క్యాలెండర్ ఆధారంగా మీ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే మేషరాశికి వృషభ రాశికి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము ఒక విషయం ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. మన గ్రహ పరిశీలన మనం చేసేటప్పుడు మనం పంచాంగం ఆధారం చేసుకొని గ్రహాలను పరిశీలన చేస్తూ ఉంటాం. మనకు పంచాంగంలో గ్రహస్థితి ఇచ్చేటప్పుడు కూడా చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఈ విధంగా ఇలాంటి తెలుగు మాసాల పేర్లతో మనకు పంచాంగంలో గ్రహస్థితిని అంటే గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహుకేతువులు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనకు పంచాంగంలో ఇస్తుంటారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ప్రత్యేకించి ఈనాటి యువతకు ఈ తెలుగు నెలల పేర్లు సక్రమంగా తెలియకపోవటము, చైత్రమాసం అంటే ఎప్పుడు వస్తుంది, వైశాఖం అంటే ఎప్పుడు వస్తుంది తెలియకపోవటము. రెండవది వాళ్ళ వద్ద పంచాంగం అనేది ఉండదు, వాళ్ళ దగ్గర క్యాలెండరే ఉంటుంది, ఇంగ్లీష్ క్యాలెండరు. ఈ ఇంగ్లీష్ క్యాలెండర్తో వాళ్లకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కష్టమవుతుంది. అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే రాబోయేది ఈ సంవత్సరంలో మనకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని స్థూలంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకుంటాము. ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకున్న నాడు మనము ఇది ఒక సంవత్సరం అని చెప్పి ఒక ఆధారంతో దాన్ని లెక్క చేసుకుంటూ ఉంటాం. ఈ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మనము తెలుగు నెలతో మనము సరిపోలు చూసుకున్నట్టయితే శోభకృత నామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిర మాసంలో వస్తుంది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజు సోమవారం అవుతోంది, బహుళ పంచమి అవుతోంది, నక్షత్రము మఖా నక్షత్రం అవుతోంది. ఈ విధంగా సోమవారం రోజు మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి సంవత్సరము ప్రారంభం అవుతోంది. తెలుగు సంవత్సరం చూసుకున్నట్టయితే శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది.
ఆ ఒకటి ఒకటి ఇరవై నాలుగు ప్రారంభమైనటువంటి నాడు మనం పంచాంగంలో గ్రహస్థితిని చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేటువంటిది చెప్తాను. లగ్నము మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. ఆ రోజు సూర్యోదయం మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. సూర్యుడు ధనుస్సు రాశిలో, చంద్రుడు సింహరాశిలో ఉన్నాడు. కుజుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. కుజుడు అస్తంగత్వం చెంది ఉన్నాడు. అంటే అస్తంగత్వం చెందడం అంటే సూర్యుని యొక్క ఆ ప్రభావం వలన ఈ గ్రహం యొక్క శక్తి సన్నగిల్లిపోతుంది, దాన్ని అస్తంగత్వము అంటారు. అందువలనే సూర్యుడు కుజుడు ఇద్దరు కూడా ధనుస్సు రాశిలో ఉన్నారు. ఇందు ఈ కారణం వల్ల కుజుడి యొక్క ప్రభావము ఆ రాసుల మీద ఏమాత్రము ఉండదన్నమాట. అంటే కుజుడి యొక్క శక్తి తగ్గిపోతుంది సూర్యుడి యొక్క శక్తి వల్ల. మరలా బుధుడు బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. సాధారణంగా అన్ని గ్రహాలు కూడా ముందుకు వెళుతూ ఉంటాయి. ఈ బుధుడు మాత్రము వృశ్చికం నుంచి వెనక్కు ఇలాగా కొంతకాలం రోజు ఈ వెనక్కు తిరగడం వక్రగతిని పొందడం అంటారు. అలాగే ఈ వక్రగతిని పొందినటువంటి గ్రహం కూడా ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. అస్తంగత్వం చెందిన గ్రహము, వక్రగతిని చెందిన గ్రహం కూడా ఎలాంటి ఫలితాలను ఇవ్వదు. ఇక గురువు మేషరాశిలో ఉన్నాడు, శుక్రుడు వృశ్చికంలో ఉన్నాడు, శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, రాహువు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు మనము మన తెలుగు పంచాంగాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఆనాటి గ్రహస్థితి ఈ విధంగా ఉంది సూర్యోదయ సమయంలో. మనము ఇక ఫలితాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా నాలుగు గ్రహాలను తీసుకుంటాం: గురువు, శని, రాహువు, కేతువు. మన జీవితంలో మనం ఫలితాలు తెలుసుకోవడానికి రెండు ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ను వాడుకుంటాం. ఒకటి మన జాతకం అయితే, ఇంకొకటి పంచాంగము గోచార రీత్యా. జాతకం ద్వారా తెలుసుకునేటువంటివి దీర్ఘకాలికంలో మన జీవితంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవడానికి జాతకాన్ని ఉపయోగించుకుంటాము. పంచాంగాన్ని స్వల్పకాలంలో అంటే ఈ సంవత్సరంలో లేదా ఈ ఏడాదిలో ఈ వారంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకోవడానికి మనము పంచాంగాన్ని ఉపయోగించుకుంటాము. ఈ పంచాంగంలో మనకు గురువు, శని, రాహువు, కేతు అనేటువంటి ఈ గ్రహాలను ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకొని మన ఫలితాలను మనం చదువుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే మీరు రేపు పంచాంగం చూసుకున్నా కూడా పంచాంగంలో చక్రం, రాశి చక్రం చూసుకున్నట్టయితే ఏ గ్రహం ఎక్కడ ఉంది, నాకు శుభ ఫలితం కలుగుతుందా లేదా అశుభ ఫలితం కలుగుతుందా అనేది మీకు స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకోసారి చెప్తాను, గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే ఈ ఐదు స్థానాల్లో ఉన్నప్పుడు గురువు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక శనిని మనం చూసినట్టయితే శని ఉపచయ స్థానాలు అంటారు. అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఎలా లెక్క పెట్టుకోవాలి? ఇప్పుడు ఉదాహరణకు మనది మేషరాశి అనుకుందాం, మన జన్మరాశి మేషరాశి అనుకుందాము. గురువు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు, అంటే రెండవ ఇంట ఉన్నాడు. రెండవ ఇంట ఉన్నటువంటి గురువు శుభము, శుభ శుభాన్ని ఇస్తాడు మనకు. ఉదాహరణకు మేషరాశిలో మన జననమైంది, మేషరాశి మనది జన్మరాశి. ఆ గురువు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే నాలుగవ రాశి అవుతుంది. నాలుగవ రాశిలో ఉన్నటువంటి గురువు శుభ ఫలితాన్ని ఇవ్వడు. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి గురువు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే శని మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. శనిని గురించి మనం ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తెలుసుకోవాలి. శని పన్నెండవ ఇంట లేదా ఒకటిలో, అంటే జన్మ రాశిలోనే ఉన్నప్పుడు లేదా రెండవ ఇంట ఉన్నప్పుడు పన్నెండు, ఒకటి, రెండు ఈ మూడు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అంటారంటే ఏడున్నర సంవత్సరాలు ఈ శని యొక్క ప్రభావం కాస్త తీవ్రంగా ఉంటుంది. ఎప్పుడు జన్మ రాశి నుంచి మనం చూసుకున్నప్పుడు శని సాధారణంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో శుభాన్ని ఇస్తాడు. అది కాకుండా పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అని చెప్పి ఏడున్నర సంవత్సరాలు కాస్త ఇబ్బంది ఉంటుంది. అలాగే నాలుగవ ఇంట ఉన్నప్పుడు కూడా, నాలుగవ ఇంట ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు, అప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. అలాగే అష్టమ శని ఎనిమిదిలో ఉన్నప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. అంటే శనికి సంబంధించి మనం రెండు అంశాలు తీసుకున్నాం. ఒకటి, శుభం ఎప్పుడు కల్పిస్తాడు అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభం కల్పిస్తాడు. ఎప్పుడెప్పుడు ఇబ్బందులు పెడతాడు? పన్నెండు, ఒకటి, రెండు, అలాగే నాలుగు, ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు కూడా శని ఇబ్బంది పెడతాడు. ఇక రాహు కేతువులు, ఈ రాహు కేతువులు కూడా మనకు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో, అంటే ఈ నాలుగు స్థానాల్లో ఉన్నప్పుడు మనకు శుభాన్ని ఇస్తారు. ఈ విధంగా స్థూలంగా మనము మన రాశి చక్రాన్ని చూసుకున్నప్పుడు మన రాశి ఏమిటి మనకు తెలిస్తే ఆ రాశి నుంచి గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహు కేతువు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూసుకోగలిగితే మనము శుభంగా ఉంటుందా లేక ఇబ్బందులు ఉంటాయనేటువంటి విషయాన్ని స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
తరువాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గురువుకు మాత్రమే చలనం ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి స్థితి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో గురువు మాత్రమే మారుతున్నాడు. గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు మారుతున్నాడు. అంటే గురువు యొక్క చలనం ఉంది. గురువు ప్రస్తుతము మేషరాశిలో ఉన్నాడు. మేషరాశి నుంచి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు వృషభ రాశికి వెళ్తాడు. తరువాత శని కుంభరాశిలోనే ఉన్నాడు. రాహువు మీనములో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉంటుంది. మే వరకు మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి వస్తాడు. శని కుంభంలోనే అలాగే రెండు వేల ఇరవై నాలుగు పూర్తిగా ఉంటాడు. రాహువు మీనములో ఉంటాడు. అలాగే కేతువు కన్యారాశిలో ఉంటాడు. ఇది మనకు ఈ విధంగా మనము రెండు వేల ఇరవై నాలుగు ఏ రోజు ప్రారంభమవుతోంది, ఆ రోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, తరువాత ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ నాలుగు గ్రహాలు ఎక్కడ ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్థూలంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనము మేషరాశి యొక్క ఫలితాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే క్యాలెండర్ మన ఇంగ్లీష్ క్యాలెండర్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే గురువు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి ఫలితాలు ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్లకు లేదా వృషభ రాశి వాళ్ళకి, అంటే నామ నక్షత్రం ద్వారా కూడా వృషభ రాశి చూసుకుంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జనవరి నెల కాస్త ఇబ్బందికరంగా ఉంది ఈ వృషభ రాశి వారికి. ఇందులో ఈ వృషభ రాశి వారికి కాస్త కలహాలు కలగడము, ప్రత్యేకించి వ్యాపార ఉద్యోగ స్థానంలో కలహాలు కలిగే అవకాశము, వృత్తిలో చిక్కులు కలిగే అవకాశము ఈ జనవరి నెలలో కాస్త ఎక్కువగా ఉంది. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఫిబ్రవరి నెలలో మనం పరిశీలించినట్టయితే ఫిబ్రవరి నెల కాస్త శుభంగానే ఉందని చెప్పవచ్చు. ధనలాభము, బంధువులతో కలుసుకోవడము, స్నేహితులతో కలుసుకోవడము, వ్యాపార అభివృద్ధి జరిగే అవకాశము, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ప్రత్యేకించి ఫిబ్రవరి రెండవ వారంలో శుభకార్యాలు చేసే అవకాశము ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. ఇక మార్చి నెలలో మార్చి నెల కూడా చాలా బాగుందనే చెప్పవచ్చు. ధనలాభం ఉంది, శుభకార్యాలను చేసే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగా ఉండి శరీర సౌఖ్యము ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ ఒక విషయాన్ని ఈ మార్చి నెలలో ఈ వృషభ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. స్త్రీల వలన అంటే ఆడవాళ్ల వలన చిక్కులు, ఇబ్బందులు, కలహాలు ఏర్పడే అవకాశం కూడా ఈ వృషభ రాశి వారికి ఉంది. ఇక ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెల కాస్త ఆందోళన కలిగించేటువంటి మాసంగా ఉంది. కుటుంబ కలహాలు కూడా, కుటుంబంలో ప్రత్యేకించి సంతానంతో వ్యతిరేకత ఏర్పడే అవకాశం కనబడుతోంది ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి. ఇక మే నెలలో చూసినట్టయితే మే నెలలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా అశుభ వార్తలు కూడా వినే అవకాశం ఉంది. వృత్తిలో ఇంకా చిక్కులు ఎక్కువగా పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ మే నెలలో స్థాన చలనం జరిగే అవకాశం కూడా ఈ వృషభ రాశి వారికి ఉంది. తర్వాత జూన్ నెలలో జూన్ నెలలో కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది. మానసికమైనటువంటి ఇబ్బందులు, వ్యతిరేకత, వృత్తిరీత్యా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఇక జూలై నెలలో మనం చూసుకున్నట్టయితే కాస్త ఈ ఇబ్బందులు కాస్త తగ్గి జూలై నెలలో కొంచెం శుభంగా ఉండటము, కాస్త మానసికంగా ప్రశాంతత చిక్కడం కూడా జరిగే అవకాశం ఉంది. మరలా ఆగస్టు నెలలో కూడా చాలా బాగుంది. ఆగస్టు నెలలో కూడా ధన లాభము, శుభకార్యాలు చేయటము, దైవ దర్శనం చేసుకోవడం, ఇలాంటివన్నీ సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది ఆగస్టు నెలలో. సెప్టెంబర్ నెలలో మరలా అపజయము, ఏదైనా కార్యక్రమాలు మీరు అనుకుని ఉంటే ఆ సెప్టెంబర్ నెలలో కాస్త నవంబర్ నెలలోకి పోస్ట్ పోన్ చేసుకోగలిగితే బాగుంటుంది. సెప్టెంబరు, అక్టోబర్ ఈ రెండు నెలలు కూడా ఈ వృషభ రాశి వారికి అంత బాగా అనుకూలమైనటువంటి నెలలుగా లేవు. తర్వాత నవంబర్ నెలలో తప్పకుండా మంచి అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. అనుకున్న కార్యక్రమాలు, ప్రత్యేకించి శుభ కార్యక్రమాలు ఏవైనా అంటే ఏదైనా స్థలాలు కొనాలనుకోవటము, ఇల్లు కొనాలనుకోవటము, లేదైనా నూతన వాహనం కొనాలని అనుకోవటము, ఇలాంటి ప్రయత్నాలు చేసేటట్టుంటే ఈ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు చాలా అనుకూలమైనటువంటి మాసంగా ఉంది ఈ వృషభ రాశి వారికి. తర్వాత డిసెంబర్లో కూడా ధనలాభము, ఆర్థిక వృద్ధి, కొత్త స్నేహితులతో పరిచయము కలిగే అవకాశం కూడా ఎక్కువగా కలుగుతుంది ఈ డిసెంబర్ నెలలో.
తప్పకుండా కూడా శుభకార్యాలు చేయడము, సంతోషంగా ఉండడము జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో శుభ ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. మిశ్రమ ఫలితాలుగా కాకుండా శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి అశుభ ఫలితాలు తక్కువగా ఉండేటువంటి అవకాశము ఈ వృషభ రాశి వారికి ఉంది. అయితే ఈ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి ఈ ఆందోళన లేకుండా శివార్చన చేయటము లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటము, ఇలాంటి కార్యక్రమాలు కనుక చేసుకోగలిగితే ఈ ఏవైతే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో మనం అశుభ ఫలితాలు కలిగే అవకాశం ఉందని అనుకున్నామో వాటిని కాస్త తగ్గించుకునే అవకాశం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.